హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అయితే ఏంటంటే ముచ్చట, ఇలా పండుగ కదా, అందరికీ శ్రీ విశ్వవాసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈరోజు మమ్మీ పచ్చడి ఎట్లా చేస్తుంది, అట్లనే బచ్చప్పలు ఎట్లా చేస్తుంది అనేది అయితే మీకు బ్లాగ్ రూపంగా మొత్తం అయితే చూపించబోతున్నాను. సో మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? Let's go. Pratyusha ఏం చేస్తున్నావే?
కంకణాలు కడుతున్నక్క.
ఓహో, ఎప్పుడు ఇదే పని అనుకుంటా కదా నీకు. ఒకసారి ఇట్లా లుక్ వేసుకొని ఆయపు.
Hi hi friends, happy Ugadi.
Thank you, same to you Pratyusha గారు. ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటేంటియో చూడండి. ఇగో ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఏంటేంటి అనేది మమ్మీ ప్రతి ఒక్కటి క్లియర్గా వివరిస్తుంది మనకైతే. సో చెప్పు మమ్మీ, పచ్చడి చేయడానికి ఏమేమి ఉపయోగిస్తారు, ఇవి ఏంటేంటి అనేది కాస్త వివరించు మాకు.
చింతపండు, గసాలు,
చింతపండు, ఓకే, గసాలు, కొబ్బరి, ఇంకా ఓకే, బెల్లం, వాటర్, ఓకే.
కొబ్బరి, మామిడి ముక్కలు, వేప పువ్వు, బెల్లము, వాటర్.
ఇంకా చేసే విధానం ఏంది అనేది ఇప్పుడు చూపిస్తుంది మమ్మీ, ఓకేనా? సో ఫస్ట్ మేము ఏం చేసినాం మమ్మీ, ఇందాక అయితే మాకు పదార్థాలు చూపెట్టినావు కదా, ఎట్లెట్లా వేస్తున్నాం మాకు చెప్పు.
చింత
ఫస్ట్ చింతపండు పులుసు అయితే విసికినాం ఇలా, ఓకే. చింతపండు తర్వాత గసాలు వేయాల.
గసాలు
చింతపండు రసంలో గసాలు వేసింది ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే. తర్వాత బెల్లమా?
ఎట్లా వేసినా ఏం కాదు.
ఏ చెప్పు మాకు మళ్ళీ తెలు క్లియర్గా తెలియాలి. ఫస్ట్ ఏం వేస్తావు నువ్వు?
చింతపండు, బెల్లం,
చింతపండు రసం, బెల్లము, తర్వాత గసగసాలు.
బెల్లము, గసాలు,
వినండి ఫ్రెండ్స్,
గసగసాలు,
గసగసాలు తర్వాత ఇంకా బెల్లం వేస్తుంది అనమాట. బెల్లం కలిపింది, అట్లనే చింత పులుసు, చింత పులుసు అంట, చింతరసం, చింతరసం,
వేప పువ్వు,
బెల్లం, గసగసాలు ఇది వేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేప పువ్వు.
ఇక
ఇది ఎట్లా వేస్తావో ఇది ఫ్రెండ్స్ మనకైతే తెలియదు అనమాట, ఇప్పుడు నేర్చుకుంటున్నా మమ్మీ చూసి.
అలా జరుగు.
మా చెల్లెకైతే ఆయంత రాదు ఫ్రెండ్స్. సరే, ఇంకా నెక్స్ట్ ఏమేమి వేస్తున్నాం మమ్మీ? ఇందాకైతే గసగసాలు వేసినాము, తర్వాత వచ్చేసి మామిడి ముక్కలు అనుకుంటా ఫ్రెండ్స్, మామిడి ముక్కలు వేస్తుంది మమ్మీ. మామిడి ముక్కలు వేసిన తర్వాత కొబ్బరి ముక్కలు. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇట్లా కూర్చొని ఇంత ఓపికగా మమ్మీతో స్పెండ్ చేస్తున్నా పచ్చడి చేసేటప్పుడు. కొబ్బరి ముక్కలు వేసేసింది మమ్మీ. నెక్స్ట్ ఏం వేయాలి? ఇవి రెండు వేసినావు, తర్వాత వేప పువ్వు వేసేస్తే అయిపోతుంది అంతేనా? ఓకే, వేసేసి మరి ఫ్రెండ్స్ వేప పువ్వు వేసుకొని మొత్తం అయితే ఇక మమ్మీ ఇట్లా కలిపేస్తుంది అనమాట. కట్టిన కంకణాలు అయితే ఇంకో ఇట్లా పచ్చడి చేసిన తర్వాత ఇట్లా కడతారనమాట. ఇట్లా కట్టేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత మన ఇట్లా బొట్టు కూడా పెట్టుకోవాలి నానే. బొట్టు పెట్టి తర్వాత ఇట్లా ఓకే.
ఫ్రెండ్స్ చూసారు కదా పచ్చడి ఎట్లా చేయాలో. మమ్మీ పచ్చడి చేసిందనమాట. చేసి దేవుడి దగ్గర పెట్టి హారతి అయితే ఇచ్చిందనమాట. ఫ్రెండ్స్ మీరైతే ఏమంటారో నాకు తెలియదు కానీ మేమైతే బచ్చప్పలు అంటాం అనమాట. బచ్చప్పలు చేయడానికి ముందుగా అయితే ఇంకో ఇట్లా శనగపప్పు అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. మమ్మీ శనగపప్పు ఉడకబెట్టేసింది, నీళ్ళు కూడా వంపేసి వచ్చింది. తర్వాత పప్పు ఆరబెట్టుకోవాలి. ప్రాసెస్ ఇది కూడా చూపిస్తా ఎట్లా చేస్తారనేది చూడండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, మమ్మీ చేస్తే అట్లా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఇంకో మమ్మీ ఉడకబెట్టిన తర్వాత ఇట్లా ఆరబెట్టింది అనమాట. ఇట్లా ఆరబెట్టిన తర్వాత వేస్తేనే కొంచెం అప్పలు అనేవి మంచిగా వస్తాయి. వెంటనే చేసేసి ఏమైపోతాయి అంటే అంతా ఇట్లా మంచిగా రాదనమాట. ఇట్లా వేసి పొడి పొడిగా చాలా బాగుంటాయి అనమాట. బెల్లం అప్ప బెల్లం అప్పలు అంటున్న ఫ్రెండ్స్, సారీ గాయస్, బచ్చప్పలు అంటాం అనమాట మేము. ఫ్రెండ్స్ పిండి అయితే ముందు ఇట్లా కలిపి పెట్టుకోవాలన్నమాట. మంచిగా ఇట్లా మెత్తగా పిసికి పెట్టేసుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా మెత్తగా అయ్యే వరకు కాసేపు పక్కన పెట్టి పెట్టుకోవాలన్నమాట.
స్టార్ట్ పెట్టలేగా.
ఇట్లా పెట్టిన
రెడీ.
ఫ్రెండ్స్ ఇంకో పూర్ణం రెడీ చేసుకోవడం ఎట్లా అనేది మా అమ్మ అయితే ఇప్పుడు వివరిస్తుంది. సో ఇందాక నేను లేను కాబట్టి ఆ ప్రాసెస్ నేను క్యాప్చర్ చేయలేకపోయినా. పప్పు అయితే గంట సేపు ఆరబెట్టినాం అనమాట. ఆరిపోయిన తర్వాత మమ్మీ మిక్సీ పట్టింది. ఇది మిక్సీ పట్టిన తర్వాత ఇంకేం చేసింది అనేది మమ్మీ చెప్తుంది. అని చెప్
మిక్సీ పట్టిన తర్వాత కొన్ని వాటర్ వేసి చక్కెర పాకం పట్టి పట్టిన తర్వాత రుబ్బిన పప్పు అందులో వేసుకొని ఇలాచి పౌడర్ దంచి అందులో కలుపుకొని ఒక పది నిమిషాలు గట్టి పడిన తర్వాత దించేసుకుంటే చల్లగా అయిన తర్వాత గట్టిగా అవుతుంది.
ఓకే ఓకే పౌడర్ కొంచెం గట్టి వాడే వరకు
అప్పుడు మనం చేసుకోవాలి, విడివిడిగా ఉంటుంది.
ఓకే ఇట్లా ఇట్లా ఇట్లా
లేకపోతే డైరెక్ట్ చక్కెర కలిపి పప్పులో చక్కెర కలిపినామనుకో లూజ్ అయిపోతుంది, బాగుంటుంది.
వేసి మొత్తం అంతా లూజ్ లూజ్ అయిపోతుంది. ఇట్లా అయితే కొంచెం పొడి పొడిగా మంచిగా ఉంటుంది. ఇట్లా మంచి ఫోర్ డేస్కైనా బాగుంటుంది అంట.
ఫోర్ డేస్ తర్వాత అయినా మంచిగా ఉంటాయి,
ఇట్లా నిలువ ఉంటాయి అనమాట కొద్ది నాలుగైదు రోజుల వరకు. అట్లనే చేస్తే ఏమైపోతుంది అంటే వెంటనే పాడైపోతాయి అంట.
ఖరాబ్ అయిపోతాయి.
సో మీరు కూడా ఇట్లా ప్రాసెస్ ఇట్లా ఫాలో కండి ఫ్రెండ్స్, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ ఇట్లా మనం పూరిలాగా చేసుకోవాలి. పూరిలాగా చేసుకున్నా ఇంకా ముద్దలు ముద్దలుగా ఇంత తీసుకోవాలి. సో నాకు లడ్డు లెక్కనే అనిపిస్తుంది, చూస్తే తినేయాలనిపిస్తుంది. మమ్మీ నేర్పిస్తుంది ఫ్రెండ్స్, నాకైతే నేర్చుకుంటున్నా. ఇట్లనేనా మమ్మీ?
ఆ పైన బుడ్డ తీసి
ఏ వస్తుందా అట్లా చేస్తే? ఇది తీసేయనా?
తీసి కొంచెం పొడిపిండి వేసుకో. అది తీసి పొడిపిండి వేసుకో, పొడిపిండి వేసుకో. అది తీసి అది
మీద్దా
తీ. ఇప్పుడు ఉల్టా పెట్టు, ఉల్టా పెట్టంటే ఇప్పుడు దాంతో చెయ్యి.
ఇట్లా వేసాను డైరెక్ట్ వస్తుందంటవా? ఏ ఒకప్పుడు చేసినా కానీ మర్చిపోయినా.
Oh my God friends, అంత పెద్ద కష్టం ఏం కాదనుకుంటా, ట్రై చేయండి.
చాలు ఇక చేయకు.
మా మమ్మీ నేర్పిస్తే అంతే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట, అట్లా ఉంటుంది మరి. ఫ్రెండ్స్ ఇంకో ఫస్ట్ అయితే ఇట్లా మనం ఏదైనా సరే ప్యాన్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత కొంచెం హీట్ కావాలన్నమాట. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ కొంచెం వన్ టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇగో ఇట్లా అంతేనా మమ్మీ? రెండు చెంచాలు వేసుకోనా? ఒక రెండు చెంచాల వరకు ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇది వేసేసానా మమ్మీ? అంతేనా? ఇట్లనే వేసాను ఇందాక ప్రతి పెద్ద పెట్టనా మంట చిన్న పెట్టనా?
అవసరమైనంత పెట్టుకోవాలి.
మరలి
ఫ్రెండ్స్ ఇది ఎట్లా వేయాలో నాకు మా మమ్మీ వివరంగా నేర్పిస్తుంది, మీరు కూడా నేర్చుకోండి. లేకపోతే రేపన్నా నాడే ఇంకా చేయమంటే మళ్ళీ రాదంటే ఇజ్జత్ పోతుంది. ఇప్పటికే నన్ను మా ఇంట్లో మామూలుగా కాదు ఘోరంగా తిడుతురు, ఏం సరిగా రావని. అంటే వచ్చు కానీ అట్లా ఇంకా ఎక్కువ నేర్చుకోవాలి కాబట్టి, వచ్చంటే ఏడనెత్తిన ఎక్కి కూర్చుంటారా అని అట్లా అంటారు అన్నమాట. ఆడపిల్లకి ఎన్ని పనులు వచ్చినా ఇంకా నేర్చుకోమని చెప్తారుగా.
టర్న్ చేయి.
What a beautiful అప్పా.
ఆయిల్ వెయ్యి ఇంకిత.
ఏ చాలు కదా మరి ఎక్కువ
వెయ్యి ఇంకొంచెం.
చక్కెర అయితే కలిసిందో కలవలేదో.
ఇది ఇచ్చుకపోతుంది. కమ్ ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇంకో అప్ప రెడీ అయిపోయిందనమాట. తీసేద్దాం ఇంకా. చలో రెడీ అయిపోయింది అనమాట. సో చూడండి ఇంకో ఇంత బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. బచ్చప్పలు మరియు పచ్చడి అయితే ఎట్లా వేయాలనో చూసిర్రు కదా. Please like and subscribe guys. Comment పెట్టుండ్రి video ఎట్లా అనిపించిందో. Thank you.